హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 306వ నామం, రెండక్షరాల నామం రాజ్ఞి. మనం దీన్ని జపం చేసుకున్నప్పుడు ఓం శ్రీ రాజ్ఞై నమః అని చెప్పుకోవాలి. రాజరాజార్చిత అనంగానే తేలిపోయింది ఈవిడని మించిన రాణి ఎవరూ లేరు అని. అన్నిటికీ రాణి ఈవిడే. భువనేశ్వరి అని చెప్తున్నటువంటి ఈ మంత్రం రాజరాజులు కూడా ఉపాసించారు. వారు ఉపాసించిన మంత్రం అన్నిటికీ రాణి వంటిది, అంటే శ్రేష్టమైనటువంటిది. సకల భువనాలకు ఈశ్వరుడు మహాకామేశ్వరుడు. ఈయన పక్కన అమ్మ కూర్చుంది, ఆవిడ మహాకామేశ్వరి, ఆవిడే మహారాణి. రాజరాజులందరి చేత అర్చించబడుతున్నటువంటి రాణి మంత్రానికే, అమ్మవారి మంత్రాల్లో అన్ని మంత్రాలకే రాణి అని పేరు. అన్ని మంత్రాలకు రాణి షోడశి. ఆ షోడశి విద్యా స్వరూపమే ఈవిడ రాజ్ఞి. సంస్కృతంలో రాణి అనే పదానికి సమానార్థకంలో వాడబడే ఇంకా రాజ్ఞి ఇలాంటి లాటిన్లో రెజీనా అనే పదం కూడా ఈ రాజీ పదం నుంచే వచ్చింది. విశ్వంలోని అందరి చేత అర్చించబడి అందరిపైన అధికారం కలది అవటం వల్ల విశ్వాన్ని సృష్టించి పరిపాలించి తనలో లీనం చేసుకునేది కాబట్టి విశ్వానికి అమ్మ రాణి. ప్రత్యేకించి చతుర్దశ భువనాలకు ఈశ్వరైనటువంటి భువనేశ్వరిని సూచించే నామం ఇది. ఈ రాజ్ఞి అంటే అమ్మ సమస్త జగత్తుని సృష్టించి పంచకృత్యాలను నిర్వహిస్తున్న పరమేశ్వరి, సర్వోత్కృష్టమైనటువంటి అధికారిని, మనిషి లోపల బయట కూడా ఉండి నడిపిస్తున్నటువంటి రాజరాజార్చిత అయినటువంటి తల్లిని మహారాజ్ఞిగా గ్రహించి ఆమె ఆదేశాలను పాటిస్తూ నడుచుకున్న వ్యక్తి ఆ పరాశక్తి చేత పోషించబడతాడు, సకల వికారాల నుంచి రక్షించబడతాడు. విజ్ఞానం వివేకం పొంది తన యొక్క కార్యాలని సమర్థవంతంగా ఎవరిని వాళ్ళు నిర్వహించగలుగుతారు. ఈ నామాన్ని భువనేశ్వరి దేవి యొక్క నామాంతరంగా శ్రీచక్రం, చక్రరాజం, శ్రీ విద్యామంత్రం, మంత్రరాజం ఈ రెండింటి ద్వారా తెలుసుకోనబడేటువంటి సమర్థత, ప్రజ్ఞ ఈ నామం ద్వారా కలుగుతాయి. అన్నిటికీ అందరికీ అధికారిణి అని ఈ నామానికి అర్థం. ఈ నామాన్ని మనం గనక లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే అందరికన్నా పై ఎత్తున ఉంటాము. తర్వాత ఉదాహరణకి కొంతమందికి పని మొదలుపెట్టే వరకు ఉన్న శ్రద్ధ అది కొనసాగించడంలో ఉండదు. ఒక కోర్సులో చేయటం, మళ్ళీ మానేయటం, మళ్ళీ ఇంకో ఉద్యోగంలో నిలకడలేకపోవటం, ఒక ప్రదేశంలో ఉండి పని పూర్తి చేయలేకపోవటం, ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే ఆ రుగ్మతల నుంచి బయటపడి మంచిగా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తారు. అమ్మ మహారాజ్ఞి. ఓం శ్రీ రాజ్ఞై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.